తాండూరులో వైభవంగా గణేష్ నిమజ్జనం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో నిర్వహించే వినాయక ఉత్సవాలు ఐదు రోజుల పాటు గణనాథునికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి నేడు ఐదవ రోజు వినాయక నిమజ్జనం వైభవంగా కొనసాగింది. ఆదివారం పట్టణంలో ఏర్పాటు చేసిన సుమారు రెండు వందలకు పైగా గణపతులు నేడు నిమజ్జనానికి తాండూరు పట్టణంలోని ప్రధాన వీధుల గుండా శోభయాత్రగా బయలుదేరి తాండూరు సమీపంలోని గోగట్ కాగ్నా నదిలో వినాయకుని నిమజ్జనం చేశారు. ఈ శోభయాత్రలో పలు మండపాలు నిర్వహించిన సాంస్కృతిక ఆటపాటలు, కోలాటం, వేషధారణ, కళాకారులు డప్పు చప్పులతో మరియు వినాయకుని లడ్డు వేలం పాటలు అందరినీ ఆకర్షింపజేశాయి. ఈసారి శోభయాత్ర కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని నిమజ్జనానికి బయలుదేరుతున్న వినాయకులకు నమస్కరించారు. ఈ శోభయాత్రలో సుమారు మూడు వందలకు పైగా పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. తెల్లవారుజాము వరకు నిమజ్జనం కొనసాగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.